మహామహిమాన్వితమైన నర్మదా నది పుష్కర జలాన్ని ఈ విధంగా భక్తితో వేదమంత్రాలు ఉచ్చరిస్తూ తీసుకోవడం జరిగింది. ఈ పవిత్రమైన నర్మదా నది పుష్కర జలాన్ని మీకు పంపిస్తాను. మీ అడ్రస్ని nine three four double seven one three double seven నైన్కి పంపించగలరు. మీకు ఈ పన్నెండు రోజుల లోపలే ఈ నర్మదా నది పుష్కర జలం మీకు అందే విధంగా పంపించడం జరుగుతుంది. హర హర్ నర్మదే, హర హర్ నర్మదే. ఎంత శుద్ధంగా ఉందో చూడండి నర్మదా నది. హర హర్ నర్మదే, హర హర్ నర్మదే. నర్మదా నది అనేటటువంటి నామాన్ని విన్నా చూసినా కూడా మోక్ష ప్రాప్తి కలుగుతుంది. సమస్త దోషాలు తొలగిపోతాయి, అన్ని కష్టాలు ఆపదలు అన్నీ కూడా తొలగిపోతాయి. అటువంటి మహాశక్తివంతమైన నర్మదా నదిని మీరు చూస్తున్నారు. హర్ హర్ నర్మదే, హర్ హర్ నర్మదే. అందరూ కూడా నర్మదా నది పుష్కర స్నానాన్ని ఆచరిస్తున్నారు భక్తితో. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.